Welcome back to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల కోసం గాను మనకి ఏదైతే రెండు వేల రూపాయల పది రూపాయల కింద నాలుగు వేల రూపాయలు, ఈ నాలుగు వేల రూపాయల ప్లేస్లో ఆరు వేల పది రూపాయల ఈ కొత్త పెన్షన్ల కోసం దాదాపు రెండున్నర సంవత్సరాల నుంచి చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇంకా అంతేకాకుండా ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు మనకి ఇంకానైతే ఎవరికైతే జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఈరోజు ఆ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక ఇప్పటి వరకు ఆ పెన్షన్ డబ్బులను దాదాపు తొంభై శాతం పెన్షన్లను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. అటు బ్యాంక్ అకౌంట్ల ద్వారా కానీ ఇటు పోస్ట్ ఆఫీస్ బ్యాంకులలో కానీ మనకైతే ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేసినప్పటికీ ఈ రోజు వరకు ఎవరికైతే పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వారికైతే పెన్షన్లను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక మనకి మొదటిగా ఈరోజు ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం జమ చేయనున్నారు. ఎటువంటి కేటగిరీ సంబంధించిన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులు మనకి ఈరోజు పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము ఒకటి. ఇక రెండోది చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్లు ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు సంబంధించిన ఈ మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఇచ్చినటువంటి తాజా సమాచారం ప్రకారం ఈ ఇరవై ఐదు వందల రూపాయలు ఇటు కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అర్థమైతే అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. అంతేకాకుండా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్తో వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వగలరని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు రెండు వేల పది రూపాయలు ప్లస్ నాలుగు వేల పది రూపాయల పాత పెన్షన్లు ఆగస్టు నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఈ రోజు వరకు నిన్నటి వరకు చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో తొంభై శాతం పెన్షన్లను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అయినప్పటికీ ఎవరి ఖాతాలలో పెన్షన్ డబ్బులు జమ కాకపోతే, మీ బ్యాంక్ అకౌంట్లో జమ కాకపోతే మీరు తక్షణమే వెళ్ళి మీ బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. అంతేకాకుండా మీ బ్యాంక్ ఖాతా అనేది మైనస్లో ఉందా ప్లస్లో ఉందా చెక్ చేసుకోండి. దాని తర్వాత అయినా కూడా పెన్షన్లు రాకపోతే మళ్ళీ మనకి రెండు రోజుల సమయంలో మాకు మీకు పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తారంట. ఇక అటు తర్వాత కూడా మీ పెన్షన్ డబ్బులు ఇంకా జమ కాకపోతే మీరైతే ఒక నెలనైతే ఆగి అయితే ఉండండి.
కొన్ని కొన్నిసార్లు మన సర్వర్ డౌన్ ద్వారా లేదంటే ప్రభుత్వ ట్రెజరీల నుంచి మీ ట్రెజరీలోకి డబ్బులు రా వచ్చేసరికి సమయం అనేది పడుతుంది. ఒకవేళ ఈ నెల పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కాకపోతే ప్రభుత్వం నుంచి కూడా జమ చేయలేకపోవచ్చు అని అయితే తెలుసుకోవచ్చు. ఇక ఈ ఆ నెల పెన్షన్లు మనకి నెక్స్ట్ నెలలో ఇచ్చేటువంటి పెన్షన్లలో కలుపుకొని రెండు నెలల పెన్షన్ డబ్బులు మీకైతే పంపిణీ చేస్తారు. ఇక ఇది ఇలా ఉండగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ అప్డేట్స్ చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే కొత్త పెన్షన్లు. అదే కాకుండా ఇటు మహిళలకు సంబంధించిన మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. అంతేకాకుండా ఈ పంచాయతీరాజ్ ఎన్నికల సందర్భంగా ఈ సెప్టెంబర్ నెల చివరి వారం దసరా కానుకగా అక్టోబర్ నెల మొదటి వారంలో ఈ రెండు కొత్త పథకాలు అయితే రిలీజ్ చేస్తామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజున భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.